అందరికీ నమస్కారం అండి. రేపు మహిషాసుర మర్దిని పూజ సందర్భంగా అసలు మహిషాసుర మర్దిని అని దుర్గాదేవిని ఎందుకు పిలుస్తారు, ఏ విధంగా పూజ చేసుకుంటారు అనే విషయం గురించి తెలుసుకుందాము. మహిషాసురుడు అనే భయంకరమైన రాక్షసుణ్ణి అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ వధించింది కనుక అప్పటి నుంచి మహిషాసుర మర్దిని దేవిగా పిలువబడుతుంది. పురాణాలు ప్రకారం మహిషాసురుణ్ణి అంతం చేసిన దేవి కాబట్టి మహిషాసురిని అనే పేరు వచ్చింది. మహిషాసుర మర్దిని దేవిగా చాలా ప్రాంతాల్లో పూజలు అందుకుంటున్నారు. అందుకే దీనిని మహిషాసుర పూజ అని కూడా అంటారు. అసలు ఈ మహిషాసురుడు ఎవరు అనే విషయం గురించి తెలుసుకుందాము. రాక్షసుల రాజు అయిన రంభాసురుని కుమారుడు మహిషాసురుడు. రంభాసురుడు కామవాంఛతో దున్నపోతు రూపంలో తిరుగుతూ ఉంటాడు. ఒక అందమైన ఆడదున్న రూపానికి ముగ్ధుడైపోతాడు. ఆమెను పెళ్లి చేసుకుంటాడు. వారికి సగం మనిషి సగం దున్నపోతు రూపంలో ఉన్న మహిషాసురుడు జన్మిస్తాడు. సాధారణంగా అసురులకు దేవతలకు మధ్య వైరం ఎప్పటి నుంచో ఉండేది. చాలామంది అసురులు వరబల గర్వంతో స్వర్గాన్ని జయించడం తర్వాత విష్ణువు శివుడు వేరువేరు అవతారాలు ధరించి వారిని నిర్జించడం జరుగుతూనే ఉంటుంది. అలాగే మహిషాసురుడు కూడా దేవతలను నాశనం చేయాలనే భావించాడు. అందుకోసం పక్కా ప్రణాళిక రచిస్తాడు. బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. అందరూ రాక్షసులు మాదిరిగానే చావు లేకుండా వరం ఇవ్వాలని కోరుతాడు. అది కుదరదని బ్రహ్మ చెప్పడంతో మహిళలు అబలలు కనుక వారు తనను ఎలానో సంహరించలేరు కనుక వారు మినహా ఎవరి చేత మరణం లేకుండా వరం ఇవ్వాలని కోరుకుంటాడు. అందుకు బ్రహ్మ అంగీకరించి వరమిస్తాడు. దీంతో మహిషాసురుడు ఆ వరం ఉందనే గర్వంతో ఇష్టమొచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటాడు. తనను ఓడించే మహిళ ఉండదని విర్రవీగుతూ దేవతలతో యుద్ధానికి దిగి వారిని ఓడిస్తాడు. దీంతో దేవతలు తమను రక్షించమని త్రిమూర్తులను వేడుకుంటారు. అప్పుడు వారు తమ ముగ్గురు శక్తుల కలబోసి ఒక మహిళను సృష్టిస్తారు. ఆమె ఎవరో కాదు, దుర్గాదేవి. అలా దుర్గాదేవి రూపంలో అవతరించి మహిషాసురుని వధించిన ఆ మాత మహిషాసుర మర్దినిగా మారింది. దుర్గాదేవి మహిషాసురుని వధించే విగ్రహాలు మన దేశంలో చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిలో మహాబలిపురం, ఎల్లోరా గుహలు, హళేబీడులోని హోయసాలేశ్వర ఆలయం ద్వారం వద్ద ఉన్నవి ప్రసిద్ధి చెందిన శిల్పాల్లో కొన్ని.
మహిషాసుర మర్దిని గురించి మన ధర్మంలో ప్రముఖంగా ఉన్నప్పటికీ అది బౌద్ధ శిల్ప కళలో కూడా విస్తారంగా కనిపించడం విశేషంగా చెప్పవచ్చు. హిమాచల్ ప్రదేశ్లోని చాంబాలో గల లక్షణాదేవి ఆలయంలో ఈ శిల్పాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో దసరా పండుగకు ముందు దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని మహిషాసుర మర్దిని దేవి రూపంలో పూజిస్తారు. అదే పశ్చిమ బెంగాల్లో అయితే మహిషాసురుని చంపుతున్న దుర్గాదేవి విగ్రహాలకు పూజ చేస్తారు. పలు ప్రాంతాల్లో పలు రకాలుగా ఈ మహిషాసురుని మర్దిని పూజ చేసుకుంటారు. ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కలయికతో సృష్టించిన దుర్గాదేవిని మహిషాసుర మర్దినిగా పూజించడమే ఈ మహిషాసుర మర్దిని యొక్క పూజ యొక్క విశిష్టత. కనుక ఈ నవరాత్రుల్లో భాగంగా ఈ మహిషాసుర మర్దిని అవతారాన్ని మనము ఒకసారి తలుచుకొని అమ్మలగన్న అమ్మ ఆ దుర్గాదేవిని పూజించాలి. ఓం శ్రీ మాత్రే నమః.